सिरलो सगी सुख सांतुल गूर्चु शिरडी साई कथा मधुर मधुरा बोधा साई प्रेम सुधा सिरुलाो सगी सुख सानु लूर्चु शिरडी साई कथा hmm. yeah. मधुर मधुर महिमान्वित बोधा साई प्रेम सुधा పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ సిరులనుసగి సుఖశాంతులు కూర్చును సాయి కథ మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ ప్రేమసుధా షిరిడీ గ్రామంలో ఒక బాలుని రూపంలో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు తన వెలుగును ప్రసరించాడు పగలూరే ఈ ధ్యానం పగలూరే ఈ ధ్యానం పరమాత్ముని లోలీనం ఆనందమే ఆహారం చేదు చెట్టు గురుపీఠం ఎండకు బానకులు చెట్టు కిందనే ఉండకు సాయి సాయి అని మహల్ సాపతి పిలుపుకు మసీదు కుమారెను సాయి అదే అయినది ద్వారక మాయి అక్కడ అందరు భాయి భాయి బాబా బోధల నిలయమదోయి సిరులను సగి సుఖశాంతులు గూర్చును సాయి కథ మధుర మధుర మహిమాన్విత సాయి ప్రేమ సుధా ఖురాను బైబిలు గీత ఒకటని కులమత భేదం వద్దని గాలి వాననొక క్షణము నాపే ఉడికే అన్నము చేతితో కలిపే రాతి గుండెలను గుడులుగ చేసే నీటి దీ వెలిగించే పచ్చి కుండలో నీటిని తెచ్చి పూల మొక్కలకు పోసి వనమును పెంచి మధ్యలో అఖండ జ్యోతిని వెలిగించే కప్పకు పాముకు స్నేహం కలిపి బల్లి భాషకు అర్థం తెలిపే ఆప్తుల రోగాలను హరించే భక్తుల బాధను తాను భరించే ప్రేమ సహనం రెండు వైపులా ఉన్న నాణురు దక్షిణ అడిగే మరణం జీవికి మార్పని తెలిసి మరణించి తను మరలా బ్రతికి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ నీదని నాదని అనుకోవద్దని ధునిలో ఊది విభూది గనిచ్చే భక్తి వెల్లువల జయ జయ ఘోషలు కావడి ఉత్సవమై సాగగా కంకణ కలిపాపాలను కలి కడుగగా సర్వ దేవతా స్వరూపుడై వేద శాస్త్రములకతీతుడై సద్గురువై జగద్గురువై సత్యం చాటే దత్తాత్రేయుడే భక్తుని ప్రాణం రక్షించుటకై జీవన సహచరి చాటిన తన ఇటు కరాయి త్రుటిలో నగులగా పరిపూర్ణుడై గురు భక్తుల మనసున చిరంజీవి శరీర సేవా చేసి దేహం విడిచను సా